Hi friends, welcome to our channel. ఈరోజు ఒక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఇది ఒక అడవి ప్రాంతం. ఇది ఒక చూడండి, నా వెనకంతా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఒక ఇక్కడ ఊర్లు అక్కడక్కడ ఉన్నాయి. ఒక రోడ్లు కూడా అంతంత మాత్రమే. ఇక్కడ చిన్న ప్రోగ్రామ్ మీద వచ్చాను పని మీద. సో ఇక్కడ ఒక నేనే స్టన్ అయినా దీన్ని చూసి. ఓకే, మీకు కూడా చూపిస్తున్నాను. ఇది చూసి తప్పకుండా మీకు నచ్చుతుంది ఇది ఈ వీడియో. ఓకే, వీళ్ళ ఐడియా చాలా సూపర్ అనుకుంటారు. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. ఓకే, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు చూపిస్తాం చూడండి.
చుట్టూ ఎత్తైన పర్వతాలు, చాలా అందంగా ఉంది ఈ ప్రాంతం. ఇక్కడ ఈ ప్రాంతంలో చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంకి పోయే దారి మధ్యలో వీళ్ళు సెట్ చేశారు ఈ చలివేంద్రాన్ని. ఓకే, చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. చాలా పెద్ద మామిడి చెట్టు ఇది. ఓకే, చూడండి ఇక్కడ అడవిలో తిరిగే మేకలు, జంతువులు వాటి టచ్ చేయకుండా ఉండడం కోసం వాళ్ళు కొన్ని కట్టెలు అరేంజ్ చేసి చాలా హైట్లో మనుషులు మాత్రమే తాగేటట్టు చూడండి సెట్ చేశారు. చాలా బాగుంది. వీరి యొక్క ఐడియా కూడా చాలా బాగుంది. ఓకే, ఇక్కడ ఒక గ్లాస్ పెట్టారు చూడండి. కుండ పెట్టి దాని మీద మూత పెట్టి మూతకి బరువు పెట్టారు. నేను ఓపెన్ చేసిన దాన్ని చూడండి. వాటర్ తీస్తున్నాను. వాటర్ చాలా చల్లగా ఉంది. నేను తాగినా చాలా టేస్టీగా ఉంది వాటర్ చాలా. ఇది ఫ్రెండ్స్, మనం సిటీలే అనుకుంటాం కానీ ఊర్లో కూడా వీరు వారి ప్రజల కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం నేను ఇదే మొదటిసారి చూడడం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. తప్పకుండా వీళ్ళ యొక్క ఆలోచన మీకు నచ్చితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.